రాయచోటిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది, టీడీపీయా వైసీపీయా?
ఈసారి మాత్రం పక్క టీడీపీ వస్తుంది. ఎందుకంటే చాలా ఇప్పుడు త్రీ టైమ్స్ చూసేశారు, ఈసారి మార్చాలనుకుంటున్నారు జనాలు. పబ్లిక్లో టాక్ మాత్రం బాగుంది. ఏమంటే ఇంకా టికెట్ కన్ఫర్మేషన్ బట్టి జనాలు ఎవరికి ఓటు వేయాలని. రమేష్ రెడ్డి గారు మా ఇన్ఛార్జ్, టీడీపీ ఇన్ఛార్జ్. అధిష్టానం మాత్రం ఆయన మీదనే మొగ్గు చూపిస్తుంది. తప్పకుండా ఈసారి రమేష్ రెడ్డి గారి గెలుపు ఖాయం.
ఒకవేళ రమేష్ రెడ్డి గారిని కాదని చెప్పి అటుపక్క రాంప్రసాద్ రెడ్డి గారు కానీ ముస్తాక్ హుస్సేన్ గారు కానీ వాళ్ళకి ఎవరికైనా టికెట్ ఇస్తే?
అదైతే మా దృష్టిలో మాత్రం లేదు. ఇన్ఛార్జ్ గారు ఆయన కాబట్టి ఆయన ప్రతి ఒక్క ఇల్లు తిరిగినాడు, ప్రతి ఒక్క గడప గడప తిరిగినాడు, భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ చేసినాడు ఆయన. ప్రతి ఒక్కటి ఆయనే చేస్తున్నారు. పార్టీ ప్రోగ్రామ్ ఏదైనా కూడా ఆయనే చేస్తున్నాడు. మన మైనారిటీస్ పరంగా అయితే ఇప్పుడు కాలేజ్ ఈ స్థలం ఇష్యూ ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు సీఎం గారు వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మొదటిసారి సీఎం వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పినాడు, ముస్లిం మైనారిటీస్ ఇస్తా ఉన్నారు. ఇంతవరకు మైనారిటీస్ ఇష్యూనే లేదు. ఎమ్మెల్యే ఏది పట్టించుకోడు. మెయిన్ రాయచోటికి పెద్ద ఇష్యూ అది ఒకటి.